గురువారం జరిగిన ఐపీఎల్ 2024 సీజన్లో భాగంగా రాజస్థాన్ రాయల్స్తో జరిగిన మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్ 12 పరుగుల తేడాతో ఓటమి పాలైంది. ఈ మ్యాచ్ అనంతరం తమ ఓటమిపై స్పందించిన రిషబ్ పంత్ వరుసగా రెండు మ్యాచ్ల్లో ఓడిపోవడం చాలా తీవ్రమైన నిరాశకు గురిచేసిందన్నాడు. అయితే ఓటమిపై స్పందించిన రిషబ్ పంత్ ఏమన్నాడో ఒకసారి వివరంగా తెలుసుకుందాం. ఈ ఓటమి మమ్మల్ని చాలా తీవ్రంగా నిరాశపరిచింది. మేం చేయాల్సిన మంచి పని ఏదైనా ఉందా అంటే ఈ ఓటమి నుంచి గుణపాఠం నేర్చుకోవడమే. ఇక 15, 16 ఓవర్ల వరకు మా బౌలర్లు అద్భుతంగా బౌలింగ్ చేశారు. కానీ డెత్ ఓవర్లలో రాజస్థాన్ బ్యాటర్స్ అద్భుతంగా ఆడారు. తదుపరి మ్యాచ్లో మేము మెరుగైన ప్రదర్శన చేస్తామని ఆశిస్తున్నాను. అయితే డేవిడ్ వార్నర్, మిచెల్ మార్ష్ మాకు మంచి శుభారంభం అందించారు. మా బ్యాటర్లు వరుసగా అవుట్ అవ్వడంతో వికెట్లు కాపాడుకోవాల్సి వచ్చింది. ఆచితూచి ఆడాల్సిన పరిస్థితి ఏర్పడింది. దాంతో ఛేదించాల్సిన లక్ష్యం పెరిగిపోయింది. ఆఖరి ఓవర్ను అన్రిచ్ నోకియాతో బౌలింగ్ చేయించడం మా ప్రణాళిక. ఇతర ఆప్షన్స్ ఉన్నా కూడా అతనితో ఆ ఓవర్ బౌలింగ్ వేయించాలనుకున్నాం. ఇక కొన్నిసార్లు పరుగులు వస్తుంటాయి. ఈ రోజు మాకు ఏది కలిసి రాలేదు అంటూ రిషబ్ చెప్పుకొచ్చాడు. అయితే వరుసగా రెండో మ్యాచ్ కూడా తన కెప్టెన్సీలో ఓటమి పాలవ్వడంతో అది మాకు కోలుకోలేని దెబ్బని, నేను చాలా వ్యక్తిగతంగా నిరాశ చెందుతున్నానని బాధపడ్డాడు రిషబ్ పంత్.